నరసింహస్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జతగా ఈ జత కాక ఇంకొక జత ఉంది ఈ విభాగంలో. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. అడిగట్టుకోవాలి వచ్చి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిన్నగొల్లను ఒక చేతితో ఉపయోగించాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు కాడి కట్టుకోవాలి వచ్చి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. పన్నెండవ జతగా పదమూడవ జత వారు ఈ ప్రదర్శనలో ఈ రోజు ఈ విభాగంలో చిట్ట చివరి జత వారు రెడీగా ఉండాలి. శ్రీ వెన్నూతల కాటమరాజు స్వామి ఆశీస్సులతో బొత్తల భూపాల్ గారు అక్కపల్లి రాజధాని మండలం ప్రకాశం జిల్లా వారు కడిగట్టుకోవాలి వచ్చి కర్ణాటకను ఒక చేతితో ఉపయోగించాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏఎస్ఆర్ బుల్స్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ జతగా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఏఎస్ఆర్ బుల్స్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. రావాలి. పదమూడవ జత వారు కాడు కట్టుకోవాలి వచ్చి చెన్నాకొల్లు ఒక్క చేతితో ఉపయోగించాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram వారి జత పోటీలో ఉన్నాయి. రావాలి. పదమూడవ జత వారు చెట్టు చివరి జత వారు కాడు కట్టాలి. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. చెన్నాపల్లి ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు, క్రమశిక్షణ పాటించాలి.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కర్ణాటకలో ఒక చేత్తో ఉపయోగించుకోవాలి. రావాలి. పదమూడవ జత కాడి కట్టుకోవాలని సిద్ధ చివరి జత వారు. ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో. కడప పడకూడదు, ఏమయ్యా అర్థం చేసుకోవాలి మీరు. ఏంటది రావాలి. పదమూడవ జత వారు కాడి కట్టాలి. అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏఎస్ఆర్ బుల్స్ అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు machavaram machavaram మండలం palnadu జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రావాలి. పదమూడవ జత వెన్నూతల కాటమరాజు స్వామి ఆశీస్సులతో బొత్తుల భూపాల్ గారు అక్కపల్లి గ్రామం రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారు కాడు కట్టుకోవాలి, రెడీగా ఉండాలి. మూడు నిమిషములు ఉన్నది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏ సుబ్బారెడ్డి బాబు, మీకు ఎన్నిసార్లు చెప్పించుకుంటారాయా? రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. పద్నాలుగు రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే నూట తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో నూట తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. డాక్టర్ రావాలని పన్నెండు పాయింట్లు ఏర్పాటు చేయాలి.